ఆరోగ్యం అనేది అమూల్యమైన నిధి. దీన్ని కాపాడుకోవటం మన విధి. నేటి ఆధునిక జీవనశైలిలో ఎన్నో ఆరోగ్య సవాళ్లను నిత్యం ఎదుర్కొంటున్నాం. ఆర్థిక చేయూత లేక ప్రజలు పడుతున్న ఇబ్బందులను గుర్తించి చైతన్యం మూర్తిభవించిన సిఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆరోగ్య సంరక్షణ సభ్యత్వ నమోదుకు శ్రీకారం చుట్టింది. ఆయువు భరోసా పేరట ఆరోగ్య రక్ష, ఆర్థిక సురక్షలో భాగంగా కోనసీమ ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం కల్పించే లక్ష్యంతో ఈ బృహత్తర కార్యక్రమం అమలుకు సిఆర్ ట్రస్ట్ నిర్ణయించింది. ఒకసారి కోనసీమలో పరిస్థితి చూసినట్లయితే ఆ ప్రాంతంలో దీర్ఘకాలిక వ్యాధులు, మలేరియా, డెంగ్యూ లాంటి అంటువ్యాధులు ఎక్కువ. దీనికి ప్రధాన కారణం వాటిపై జనాలకు అవగాహన లేక తగిన నివారణ చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ ప్రాంతంలో 85% ప్రజలకు హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. చాలామంది ఆర్థిక స్తోమత లేక మెరుగైన వైద్యం పొందలేకపోతున్నారు. ఇక టెక్నాలజీతో కూడిన టెలివైద్య సేవలు మారుమూల గ్రామాల వరకు అందుబాటులో లేకపోవడంతో స్పెషలిస్టులు, సూపర్ స్పెషాలిటీ డాక్టర్ల కన్సల్టేషన్ మరియు అత్యవసర వైద్య సేవల కొరకు ఎక్కడెక్కడో దూర ప్రాంతాలకు వెళుతున్నారు. ఇవన్నీ గమనించిన సిఆర్ ట్రస్ట్ ఇప్పుడు వినూత్న కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకువచ్చింది. ఈ ట్రస్ట్ని రవివర్మ, కళ్యాణ్ వర్మ మరియు డాక్టర్ సురేష్ ఈ ముగ్గురు కలిసి ప్రారంభించారు. దీనికి చైర్మన్గా చైతన్యరాజు గారు వ్యవహరిస్తున్నారు. వీరంతా ఈ ట్రస్ట్ ద్వారా కోనసీమలోని ఆరోగ్య సమస్యలను తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ఆయువు భరోసాని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆయువు భరోసా ఎలా ఉపయోగపడుతుంది అనే విషయానికి వస్తే, ముందుగా ఆయువు భరోసా అనేది ప్రజలు ఎంతో కష్టంగా భావిస్తున్న కార్పొరేట్ వైద్య సేవలను అత్యంత దగ్గర చేసి వారిపై పడుతున్న కొండంత ఆర్థిక భారాన్ని తగ్గించడం కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక హెల్త్ మెంబర్షిప్ ప్రోగ్రాం. ముఖ్యంగా వ్యాధి నివారణ, ఆర్థిక సహాయత మరియు ఉత్తమ వైద్య సేవలు అందించడమే ప్రధాన లక్ష్యాలుగా ఆయువు భరోసా ముందుకు సాగనుంది. దీని ప్రయోజనాలు చూసుకుంటే ఉచితంగా 2 specialist doctor consultation, free OP consultations, pickup నుండి డిశ్చార్జ్ అయ్యాక పునరావాసం వరకు నిరంతర వైద్య సేవలు, ఇంటి వద్దకే హోమ్ కేర్ సేవలు, medicines home delivery, free ambulance pickup service, lab టెస్టులు, వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా కంటి వైద్యం మరియు దంత వైద్య సేవలు అందించడం జరుగుతుంది. మరి ఈ ఆయువు భరోసా ఎందుకు వినూత్నమైనది అనంటే, ముందుగా ఇది ఆరోగ్య బీమా అసలు కాదు. ఎలాగంటే మీరు ఇన్సూరెన్స్ పాలసీను గమనిస్తే అన్ని వ్యాధులకు కవరేజ్ ఉండదు. క్లెయిమ్ చేసుకోవడం కూడా కష్టమవుతుంది. దేనికైనా వెయిటింగ్ పీరియడ్ తప్పనిసరి. అలాగే ఏజ్ లిమిట్తో పాటు రిజెక్షన్స్ ఎక్కువ. కానీ ఆయువు భరోసాలో 75 ఏళ్ల వరకు అందరూ అర్హులే. ఎలాంటి వెయిటింగ్ పీరియడ్స్ లేకుండా అన్ని రకాల వ్యాధులకు చికిత్స పొందవచ్చు. అలాగే రోగికి అవసరమైన హెల్త్ ప్యాకేజీలతో పాటు మరిన్ని విస్తృతమైన కవరేజ్ల వెసులుబాటు కల్పిస్తుంది. ఇవేగాక Ayuvu Bharosa అదనంగా వేరబుల్ డివైజ్లతో 24/7 కమాండ్ సెంటర్ పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు నిపుణులు సూచనల మేరకు అత్యుత్తమ వైద్య సేవలు అందించనుంది. ముందస్తు వ్యాధి నిర్ధారణ పరీక్షలు జరిపి నివారణ మరియు చికిత్స సమయంలో ఆర్థికంగా చేయూత కల్పించనుంది. ఈ ప్రోగ్రాం అనేక మందికి ప్రయోజనం చేకూరుస్తూ ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడంలో సహాయపడుతుందని మేము ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.